Back to AnuSri Tutorials. ఈరోజు భారతదేశం భౌగోళిక స్వరూపాలు, ఇది లెవెన్త్ గ్రేడ్లోని మనం జస్ట్ మెయిన్ మెయిన్ పాయింట్స్ని తెలుసుకుందాం వాటిలో. అందులో మొదటిది ఉనికి. ఉనికి అంటే ఏంటి, దాని గురించి మనం తెలుసుకుందాము. భూమిపైన ఒక ప్రదేశం ఏ ఏ అక్షాంశాల రేఖాంశాల మధ్య కలదో చెప్పడాన్నే ఆ ప్రదేశాన్ని ఉనికి అందురు. ప్రామాణిక సమయం అంటే ఏంటి? ఒక విశాల ప్రదేశం మధ్య గుండా పోయే రేఖాంశం పైన కాలాన్ని ఆ ప్రదేశంలోని అన్ని ప్రాంతాలకు వర్తింపచేస్తే ఆ రేఖాంశం పైన గల సమయాన్ని ప్రామాణిక సమయం అని, ఆ రేఖాంశాన్ని ప్రామాణిక రేఖాంశం అని పిలుస్తారు. భారత ప్రామాణిక రేఖాంశం ఏంటి అంటే eighty two degrees thirty sec thirty minutes తూర్పు రేఖాంశాన్ని భారత ప్రామాణిక రేఖాంశంగా పిలుస్తారు. ఇది గుర్తుంచుకోండి. భారత ప్రామాణిక రేఖాంశం అంటే ఏంటి అంటే eighty two degrees thirty minutes తూర్పు రేఖాంశాన్ని భారత ప్రామాణిక రేఖాంశంగా పిలుస్తారు. తర్వాత ఐఎస్టి. ఐఎస్టి ఏంటి అంటే full form Indian Standard Time, భారత ప్రామాణిక కాలము అంటారు అచ్చు తెలుగులో. G M T Greenwich Mean Time, Greenwich ప్రామాణిక కాలము ఇది జిఎంటి ఐఎస్టి. తర్వాత భారత ప్రామాణిక ప్రామాణిక కాలం గ్రీన్విచ్ ప్రామాణిక కాలం కంటే ఐదున్నర గంటల ముందు ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. గ్రీన్విచ్ ప్రామాణిక కాలం కంటే భారత ప్రామాణిక కాలం ఎంత సమయం ముందు ఉంటుంది? దానికి ఆప్షన్స్ చాలా ఇస్తారు, కానీ రైట్ ఆప్షన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్, ఐదున్నర గంటలు. ఎందుకంటే భారతదేశం గ్రీన్విచ్ కంటే తూర్పున ఉన్నందువలన. దీనికి రీజన్ కూడా ఇక్కడ ఉంది చూడండి. ఎందుకు అంటే ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ ముందుంటుంది అంటే గ్రీన్విచ్ కన్నా కూడా ఇండియా తూర్పు దిశగా ముందుంటుంది కాబట్టి అందుకే ఐదున్నర గంటలు ముందు వస్తుంది. తర్వాత భారత ద్వీపకల్పం. ద్వీపమా ద్వీపకల్పమా అని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ద్వీపకల్పం అయితే మూడు వైపులా నీరు ఉంటే ఒకవైపు భూభాగం ఉంటే దాన్ని ద్వీపకల్పం అంటారు. ద్వీపం అని దేన్ని అంటారంటే నాలుగు వైపులా నీరు ఉండి మధ్యలో ఉండే భూమిని ద్వీపం అంటారు. ఇప్పుడు చెప్పండి, మనది ద్వీపమా ద్వీపకల్పమా అనేది మీరు కామెంట్స్ రూపంలో నాకు చెప్పండి. ఇక్కడైతే మీకు చెప్తున్నా నేను, భారతదేశం ద్వీపకల్పం. ఎందుకంటే భారతదేశానికి మూడు వైపులా అనగా తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన అరేబియా సముద్రం, దక్షిణాన హిందూ మహాసముద్రం మరియు ఒకవైపు అనగా ఉత్తరాన భూభాగం ఉన్నందున భారతదేశం భారత ద్వీపకల్పంగా కూడా పిలువబడుచున్నది.
అంగారా భూమి, ఇది గుర్తుంచుకోండి. టెథిస్ సముద్రానికి ఉత్తరంగా కల భూభాగాన్ని అంగారా భూమిగా పిలిచేవారు. దీన్నే లార్లేసియా అని కూడా అంటారు. అంగారా భూమిని ఇంకొక పేరు ఏంటి అంటే లార్లేసియా అని కూడా అంటారు. ఇది ఎక్కడ ఉంది అంటే టెథిస్ సముద్రానికి ఉత్తరంగా కల భూభాగం అన్నమాట. గోండ్వానా భూమి. గోండ్వానా భూమి అంటే టెథిస్ సముద్రానికి దక్షిణంగా గల భూభాగాన్ని గోండ్వానా భూమిగా పిలిచేవారు. మరి మన భారతదేశం ఏ భూభాగం కిందకు వస్తుంది, భూభాగం వల్ల ఏర్పడింది అంటే భారతదేశం గోండ్వానా భూభాగం నుండి ఏర్పడింది. భారతదేశంలో ముఖ్యమైన భౌగోళిక స్వరూపాలు ఏంటి అంటే హిమాలయాలు, గంగా సింధు మైదానం, ద్వీపకల్ప పీఠభూమి, తీర ప్రాంత మైదానాలు, ఎడారి ప్రాంతం, దీవులు. మనం అందులో మొదటగా హిమాలయాలు అన్నారు. హిమాలయ శ్రేణులు మూడు రేంజర్స్లో ఉంటాయి. హిమాలయ శ్రేణులు మొదటగా ఉన్నది హిమాద్రి, ఉన్నత హిమాలయాలు అని పిలుస్తారు వాటిని. రెండవ శ్రేణి హిమాచల్ అంటారు. నిమ్న హిమాలయ అనే పేరుతో కూడా పిలుస్తుంటారు. అన్నిటికన్నా చివరగా ఉంటుంది, కిందగా కింద వైపు ఉంటుంది. దీన్ని శివాలిక్ అంటారు. బాహ్య హిమాలయాలు గుర్తుంచుకోండి. హిమాద్రి, హిమాచల్, శివాలిక్ హిమాలయ శ్రేణులు. తర్వాత డోన్, డూన్ అండ్ హిమాచల్, శివాలిక్ శ్రేణుల మధ్య గల సన్నని లోయలను డూన్లు అంటారు. ఉదాహరణకి మనకి చాలా వరకు తెలిసినంత వరకు డెహ్రాడూన్, కోట్లీ డూన్. తర్వాత అంతర్వేది, దీన్ని డోబ్ అంటారు. దోబ్ అంటే దో అంటే రెండు, అబ్ అంటే రెండు నదుల, అబ్ అంటే నది, వాటర్. రెండు నదుల మధ్య సారవంతమైన ప్రాంతాన్ని అంతర్వేది అని పిలుస్తారు. మనకి తెలుగులో అంతర్వేది. దో అబ్, దో అంటే రెండు, అబ్ అంటే నదులు. రెండు నదుల మధ్య సారవంతమైన ప్రదేశాన్ని అంతర్వేది అని కూడా పిలుస్తారు. తర్వాత బాబర్, శివాలిక్ పాదాల చెంత రాళ్ళు గులకరాళ్లతో కూడిన భూస్వరూపాన్ని బాబర్ అందురు.
టెరాయి, టెరాయి చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఏదో ఒక విధంగా దీని నుంచి క్వశ్చన్ వస్తుంటుంది. గంగా సింధు మైదానంలో చిత్తడి ప్రాంతాన్ని టెరాయి అంటారు. అలాగే భారతదేశంలో ద్వీప సమూహాలు మనందరికీ తెలిసినవే కదండి. అండమాన్ నికోబార్ దీవులు, అలాగే లక్షద్వీపులు. పూర్వాంచల్, పూర్వాంచల్ అని వేటిని పిలుస్తారు అంటే హిమాలయాల తూర్పు భాగాన్ని పూర్వాంచల్ అంటారు. ఏ వైపు భాగాన్ని పూర్వాంచల్ అని పిలుస్తారు అంటే తూర్పు భాగాన ఉన్న వాటిని హిమాలయాల్లోని తూర్పు భాగాన్ని పూర్వాంచల్ అంటారు. జీవనది, జీవనది అంటే సంవత్సరం పొడవునా ప్రవహించే నదిని జీవనది అంటారు. జీవనది అని వేటిని పిలుస్తారు అంటే సంవత్సరం పొడవునా నీరు పారితే వాటిని జీవనది అంటారు. కోరల్, కోరల్ అంటే సముద్ర జీవరాశుల అస్థిపంజరాలతో ఏర్పడిన భూస్వరూపాన్ని కోరల్, ప్రవాళ భిత్తికలు అందురు. ఇది మనకి చాలా వరకు తెలుస్తుంది, కానీ ఇది ప్రవాళ భిత్తికలు గుర్తుంచుకోవాల్సింది. చూడండి, భారతదేశం భౌగోళిక స్వరూపాల్లో నెక్స్ట్ వచ్చేసి మనం పశ్చిమానున్న గుజరాత్లో కంటే అరుణాచల్ ప్రదేశ్లో సూర్యోదయం రెండు గంటల ముందు అవుతుంది. కానీ గడియారాలన్నీ ఒకే సమయం చూపిస్తాయి. ఎందుకని అంటే భారతదేశంలో తూర్పు రాష్ట్రమైన అరుణాచల్ ప్రదేశ్లో మొదటగా సూర్యోదయం అవుతుంది. పశ్చిమంగా చివరి రాష్ట్రమైన గుజరాత్లో రెండు గంటల తర్వాత సూర్యోదయం అవుతుంది. తూర్పు నుండి పశ్చిమ వైపునకు మధ్య గల దూరం రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్లు ఉందండి. ఈ రెండు రాష్ట్రాల మధ్య ముప్పై రేఖాంశాలను సూర్యకిరణాలు దాటాలి. ఒక రేఖాంశానికి దాటడానికి నాలుగు నిమిషాల చొప్పున వేసుకున్న ముప్పై రేఖాంశాలను దాటడానికి రెండు గంటల సమయం పడుతుంది. ఈ రెండు ప్రాంతాల సమయాల్లో వ్యత్యాసం రెండు గంటలు. ఈ వ్యత్యాసాన్ని తొలగించడానికి భారతదేశానికి మధ్యగా పోయే, మీకు ఇందాక చెప్పాను కదా, ఎయిటీ టూ అండ్ హాఫ్ తూర్పు రేఖాంశాన్ని అనుసరించి కాల నిర్ణయం చేస్తారు అని. దీన్నే భారత ప్రామాణిక కాలమాన రేఖాంశం అని కూడా అంటారు. దీని వలన భారతదేశంలో అన్ని గడియారాలు ఒకే సమయం చూపిస్తాయి. తర్వాత హిమాలయాలు ప్రస్తుతం ఉన్న స్థానంలో లేకపోతే భారత ఉపఖండ శీతోష్ణ స్థితులు ఎలా ఉండేవి? దానికి చూడండి, భారతదేశానికి ఈశాన్య దిక్కున ఉన్న హిమాలయాలు భారతదేశ శీతోష్ణ స్థితిని ఎక్కువగా ప్రభావితం చేస్తున్నాయి. తర్వాత సముద్రాల నుండి వీచే పవనాలను అడ్డుకొని భారతదేశంలో ఋతుపవన శీతోష్ణ స్థితికి వర్షపాతానికి కారణమవుతున్నాయి. అలాగే మధ్య ఆసియా నుండి వీచే అతి శీతల పవనాలను కూడా భారతదేశానికి రాకుండా ఆపుతున్నాయి, అడ్డుకుంటున్నాయి.
అలాగే అతి శీతల పవనాలు ఉత్తర మైదానాల్లో ప్రవేశిస్తే అక్కడి వాతావరణం జీవనానికి అనుకూలంగా ఉండేది కాదు. జీవనదులైన గంగా, సింధు, బ్రహ్మపుత్ర హిమాలయాలకు జన్మస్థానం. ఈ మూడు నదులకి హిమాలయాలే జన్మస్థానం. అలాగే హిమాలయ నదులు లేకుంటే ఉత్తర మైదానాల అభివృద్ధి సాధ్యం కాదు. నిజమే కదా? వ్యవసాయం పంటలు ఉండేది కాదు. హిమాలయాలు లేకుంటే మన దేశం ఉష్ణ ఎడారిగా ఉండేది. ఇది గుర్తుంచుకోండి, హిమాలయాలు లేకుంటే మన దేశం ఎలా ఉండేది అంటే ఉష్ణ ఎడారిగా ఉండేది. ఇక్కడ పేర్కొన్న వాటిల్లో ఏ రాష్ట్రాల్లోకి హిమాలయాలు విస్తరించలేవు? మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, సిక్కిం, హర్యానా, పంజాబ్, ఉత్తరాంచల్. ప్రధాన భౌగోళిక విభజనలు ఏవి? హిమాలయ ప్రాంతాలు, ద్వీపకల్ప పీఠభూమి పోల్చండి అంటే ఇవి అత్యున్నత ముడత పర్వతాలు హిమాలయ ప్రాంతంవి. ద్వీపకల్ప పీఠభూములు ఏంటంటే ద్వీప అతిపెద్ద నైసర్గిక స్వరూపం ఉంది. ఇవి హిమాలయాలు వచ్చేసి సంపీడన బలాల థెటిస్ సముద్రంలో నిక్షేపించబడిన అవక్షేపాల వల్ల ఇవి ఏర్పడ్డాయి. గోండ్వానా భూమి వల్ల ఒకప్పుడు అగ్నిశిలలు రూపాంతరం చెంది దక్కన్ పీఠభూమిగా ఏర్పడింది. ఇవి ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు వైశాల్యాన్ని కలిగి ఉన్నాయి హిమాలయ పర్వతాలు. అలాగే దక్కన్ పీఠభూమి పదహారు లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యాన్ని కలిగి ఉంటుంది. ఇది సముద్ర మట్టం నుంచి ఎనిమిది వందల నుంచి ఆరు వేల ఒక్క వంద మీటర్ల ఎత్తులో ఉన్నాయి. సముద్ర మట్టానికి ఆరు వందల మీటర్ల నుంచి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో దక్కన్ పీఠభూమి ఉంది. ఇందులో గంగా, బ్రహ్మపుత్ర నది, సింధు నది వంటి జీవనదులకి హిమాలయాలు పుట్టినీళ్ళు అన్నమాట. ఇక్కడ కృష్ణా, గోదావరి వర్షాధార నదులుకి జన్మస్థలం. ఇక్కడ ఎవరెస్ట్, కాంచనగంగా, నందాదేవి, అన్నపూర్ణ అను ఎత్తైన శిఖరాలు కలవు. అలా ద్వీపకల్ప పీఠభూములు ఏమున్నాయంటే అనైముడి, దొండబెట్ట, మహాబలేశ్వరం అను పర్వత శిఖరాలు ఉన్నాయి. హిమాలయాలు ఏ ఆకారపు లోయలు ఉన్నాయంటే యు ఆకారపు లోయలు ఉన్నాయి. ఇక్కడ త్రిభుజంగా ప్రభావితం చేస్తున్నాయి. మనకు తెలుసు, ముందుగా నైరుతి ఋతుపవనాలను అడ్డగించి వర్ష విస్తరణకు దోహదపడుతుంది. అలాగే గంగా, సింధు వంటి నదులు ఉండడం వల్ల మనకి వ్యవసాయానికి నీరు సమయానికి అందుతుంది. సారవంతమైన ఈ నదులు సారవంతమైన ఒండ్రుమట్టిని తీసుకొచ్చి మృతికలన్నీ ఉండడం వల్ల విశాలమైన మైదానాలు నిక్షిప్తం చేస్తున్నాయి. వీటి వల్ల ఎంతో సారవంతమైన మైదానాలు మనకు ఏర్పడి భారతదేశంలో వ్యవసాయంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అలాగే వీటిలో పండే పంటలు ఏంటంటే ఎక్కువగా తేయాకు, తర్వాత apple, cherry, mulberry, peach, apricot వంటి పండ్లు కాకనే బాదం, వాల్నట్ కూడా మనకి పెరుగుతున్నాయి ఈ సారవంతమైన నేల వల్ల.
వీటి వల్ల ఈ హిమాలయ నదుల మీద ప్రా నిర్మించిన ప్రాజెక్టుల ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ శక్తి వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఈ విధంగా హిమాలయాలు భారతదేశ వ్యవసాయానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. గంగా సింధు నది మైదానంలో జనసాంద్రత ఎక్కువ ఉంటున్నారు. ఎందుకు? కారణాలు ఏంటి? ఎందుకంటే అక్కడ సారవంతమైన వండల నేలలు కలవు. ఆ కారణంగా పంటలు బాగా పండుతున్నాయి. ప్రవహించే జీవనదులు ఆహార వాణిజ్య పంటలకు మేలు చేస్తున్నాయి. అలాగే మానవులు జీవించడానికి అన్ని రకాల అనుకూలమైన పరిస్థితులు ఇక్కడ ఏమైనా ఉన్నాయి. అందువల్ల గృహ నిర్మాణం, నేల సారవంతంగా ఉండటం వల్ల ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉండటం వల్ల ఈ ప్రాంతాల్లో జనసాంద్రత ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఇది చూసారు కదా మ్యాప్, మనకి చుట్టూ ఉన్న దేశాలు ఉన్నాయి. ఇందులో మనం ఉన్న మనకి ఏవైతే ఉన్నాయో కొండలు అవన్నీ మనం ఐడెంటిఫై చేయాలి. నేను ఇక్కడ చెప్పట్లేదు, జస్ట్ మీకు మ్యాప్ చూపిస్తున్నాను. దాని చుట్టూ ఉన్న కంట్రీస్ ఏమేమి ఉన్నాయి. మన భరత ఉపఖండంలో ఉన్న దేశాలు భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, శ్రీలంక, మాల్దీవులు ఉన్నాయి. అలాగే మన కర్కాటక రేఖ నుంచి పోయే రాష్ట్రాలు ఏమేంటి అంటే అవి గుజరాత్, రాజస్థాన్, అలాగే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం. ఈ ఎనిమిది రాష్ట్రాల గుండా కర్కాటక రేఖ వెళ్తుందన్నమాట. భారత భూభాగంలో అన్నిటికంటే ఉత్తరాన ఉన్న అక్షాంశం thirty seven degrees sixty six minutes. భారత భూభాగంలో అన్నిటికన్నా పడమర దక్షిణాన ఉన్నది ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ ఉత్తర అక్షాంశం. తర్వాత అన్నిటికంటే తూర్పున ఉన్న రేఖాంశం ఏంటి అంటే ninety seven degrees twenty five minutes తూర్పు రేఖాంశం. పశ్చిమాన ఉన్న రేఖాంశం sixty eight degrees seven minutes తూర్పు రేఖాంశం. మూడు సముద్రాలు కలిసే ఉన్న ప్రదేశం మనకి ఉంది. అది ఏంటి అంటే కన్యాకుమారి. ఏ ఏ సముద్రాలు కలుస్తాయి అంటే అక్కడ హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం, అలాగే అరేబియా సముద్రం. తర్వాత భారతదేశం కేంద్రపాలిత ప్రాంతాలు ఏమేంటి ఉన్నాయంటే ఢిల్లీ, ఢిల్లీ దాని రాజధాని, అండమాన్ నికోబార్ దీవులకి పోర్ట్ బ్లెయిర్, చండీగఢ్కి చండీగఢ్, దాద్రా నగర్ హవేలీ మరి డామన్ డయ్యూకి డామన్, లక్షద్వీప్కి కవరత్తి, పాండిచ్చేరికి పాండిచ్చేరి, లడక్ లేహ్, జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్. తూర్పు మైదాన ప్రాంతాలు పడమటి మైదాన ప్రాంతాల వల్ల తేడాలు ఏంటి అంటున్నారు. పోలికలు తేడాలు రెండు వేరువేరు.
పశ్చిమ తూర్పు తీర మైదాన ప్రాంతాలు ఉత్తరం నుండి దక్షిణాదికి విస్తరించి ఉన్నాయి. అలాగే తూర్పు తీర మైదానాలు డెల్టాలు కలిగి ఉండగా పశ్చిమ తీర మైదానంలో ఎటువంటి డెల్టాలు లేవు. పశ్చిమ తూర్పు తీర మైదానాలు రెండు కూడా నైరుతి ఋతుపవన కాలంలో సమృద్ధిగా వర్షపాతాన్ని పొందుతాయి. పశ్చిమ తీర మైదానం కంటే తూర్పు తీర మైదానం వెడల్పుగా ఉంటుంది. రెండు తీర మైదానాలు సముద్రానికి మరియు పర్వతశ్రేణుల మధ్య విస్తరించి ఉన్నాయి. తూర్పు తీర మైదానంలో కొల్లేరు, చిల్కా, పులికాట్ వంటి సరస్సులను కలిగి ఉండగా పశ్చిమ తీర మైదానంలో ఎటువంటి సరస్సులు లేవు. తీర మైదానాలు రెండు కూడా సారవంతమైన నేల కలిగి ఉన్నాయి. కానీ లాగున్లు, వెనక జలాలు కలిగి ఉన్నది పశ్చిమ తీర మైదానంలో పోల్చినప్పుడు తూర్పు తీర మైదానంలో మెరుగైన నీటిపారుదల సౌకర్యాలు ఉన్నాయి. తర్వాత భూమి యొక్క భారతదేశంలో మైదాన ప్రాంతాలు వ్యవసాయానికి దోహదపడినంతగా పీఠభూమి ప్రాంతాలు తోడ్పడవు. ఎందుకు? ఎందుకంటే ఇవి పీఠభూమి ఎగుడు దిగుడుగా ఉంటుంది. మైదానం పీఠభూమి ప్రాంతం పొడిగా ఉంటుంది. పీఠభూమి ప్రాంతంలో జీ నదులు జీవనదులు కాదు, వర్షాకాలపు నదులు. మైదాన ప్రాంతంలో పోల్చుకుంటే పీఠభూమి యొక్క నేలలు సారవంతమైనవి కావు. పీఠభూమిలో పంటలకు అవసరమైన సాగునీటి కోసం చెరువులు, బోరు, బావులపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇక్కడ వ్యవసాయానికి అనుకూలమైన పరిస్థితులు ఉండవు. దీని కారణంగా పంటలు అంతగా పండవు. అందువలన పీఠభూమిలో తరచుగా కరువులు సంభవిస్తాయి. ఇక్కడ చూడండి, జమ్మూ కాశ్మీర్లోని ప్రసిద్ధమైన లోయలు. హిమాలయాల్లో ఒక ప్రముఖమైన హిల్ స్టేషన్ పేరు రాయండి అంటే సిమ్లా, ముస్సోరి, నైనిటాల్, రాణిఖేట్. భారతదేశం యొక్క ఉత్తర తూర్పు రాష్ట్రాల్లో నెలకొని ఉన్న హిమాలయాల పేరు తెలపండి అంటే పూర్వాంచల్ పర్వతాలు. పూర్వాంచల్ పర్వతాల్లో భాగం కాని కొండలు ఏవి అంటే మిష్మి హిల్స్. అలాగే గంగా మైదానపు దక్షిణ భాగం ఎంతవరకు విస్తరించింది ఉందంటే ఘాగర్ నది నుండి టిస్టా నది వరకు. అగ్నిపర్వత సంబంధమైన కార్యకలాపాల కారణంగా ఏర్పడిన నేలలు ఏవి? బ్లాక్ నేలలు లేదా నల్లరేగడి నేలలు. నీలగిరి కొండలలో పశ్చిమ కనుమలతో ఎక్కడ కలుస్తాయి అంటే గూడలూరు. భారతదేశంలో అగ్నిపర్వత విస్ఫోటనం కారణంగా ఏర్పడిన దీవులు ఏవి అంటే నార్కొండ, బారెన్ ద్వీపాలు. ఇవి ఎక్కడ ఉన్నాయంటే అండమాన్ నికోబార్లో. చూడండి, ఇక్కడ భారతదేశం ఉనికి సంబంధించి మొదటి జతలోని రెండు అంశాల మధ్య గల సంబంధం ఆధారంగా రెండో జతను పూరించండి అంటున్నారు. అక్షాంశాలు ఉత్తరార్ధగోళం, రేఖాంశాలు పశ్చిమార్ధగోళం. చూడండి, ఇలా గ్లోబ్ ఉంటే ఉత్తరార్ధగోళంలో ఇవి, దక్ష పశ్చిమార్ధగోళం ఇలా. ఓకే, అక్షాంశాలు రేఖాంశాలు. తర్వాత మొదటి జతలోని అంశాల మధ్య గల సంబంధం ఆధారంగా రెండవ జతను